రైట్, మరొక breaking news చూస్తున్నాం. AP అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన వెంటనే సభ అట్టుడికింది. చంద్రబాబు అరెస్టు అక్రమం అంటూ టీడీపీ సభ్యులు నినాదాలు చేశారు. స్పీకర్ పోడియంలోకి చొచ్చుకుపోయారు. ప్లకార్డులు చేతబట్టి స్పీకర్ను చుట్టుముట్టారు. స్పీకర్ మైక్ను లాక్కునే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో టీడీపీ సభ్యులపై మంత్రులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వీడియోలు ప్లే చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. దీంతో తమ వద్ద కూడా మీ వీడియోలు ఉన్నాయని, వాటిని తాము కూడా ప్లే చేస్తామని టీడీపీ సభ్యులు అన్నారు. ఈ గందరగోళం మధ్య సభను స్పీకర్ పది నిమిషాల పాటు వాయిదా వేశారు. AP అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన వెంటనే సభ అట్టుడికింది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. గాలిబ్, చెప్పండి, AP అసెంబ్లీ AP అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన వెంటనే ఎందుకు సభ అట్టుడికింది, దీనిపైన అప్డేట్స్ ఏంటి?
అంటే AP అసెంబ్లీ సమావేశాల తొలి రోజే ఒక్కసారిగా గందరగోళ పరిస్థితి నెలకొంది. సభ ప్రారంభమైన వెంటనే ఇటు వైసీపీ అట్లాగే టీడీపీ మధ్య ఒక్కసారిగా మాటల యుద్ధం ప్రారంభమైంది. ప్రధానంగా చంద్రబాబు అరెస్టుకు సంబంధించి వాయిదా తీర్మానానికి తెలుగుదేశం పార్టీ పట్టుబట్టింది. ఈ నేపథ్యంలోని స్పీకర్ పోడియం వద్దకు వెళ్లి పెద్ద ఎత్తున ఆందోళనలు, అట్లాగే చంద్రబాబు అక్రమ అరెస్ట్ అంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు, ప్లేగార్డులతోని నిరసన నిరసన చేసే ప్రయత్నం చేసింది. ఒకనొక టైంలోనే టీడీపీ సభ్యులు స్పీకర్ దగ్గరకు దగ్గరకు వెళ్లిన నేపథ్యంలోనే ఇటు అధికార పక్షానికి సంబంధించిన మంత్రులు ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధానంగా ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ ఇందుకు సంబంధించి జోక్యం చేసుకొని ఏదైనా చంద్రబాబు అరెస్టుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడటానికి, చర్చించడానికి సిద్ధంగా ఉంది. అయితే ఇందుకు సంబంధించి ఒక ప్రాపర్ వేలో రావాల్సి ఉంటుంది. సభ ప్రస్తుతం ప్రశ్నోత్తరాలు జరుగుతాయి. ప్రశ్నోత్తరాల తర్వాత బిఎస్సి సమావేశం ఉంటుంది. బిఎస్సి సమావేశంలోని మీరు ఎటువంటి అంశాలను తీసుకు సభలో చర్చించాలనే దానిపై కూడా ఒక ప్రాపర్ వేలోని బిఎస్సి సమావేశంలోని స్పీకర్ కు లెటర్ ఫార్మేట్ లో ఇస్తే వెను వెంటనే దానికి చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. కావాలని చెప్పి తెలుగుదేశం సభ్యులు ఈ విధంగా గందరగోళ పరిస్థితి సృష్టిస్తున్నారు. ఎప్పుడు ఇలాంటి పరిస్థితి వస్తుంది, అద్దం పద్దం లేని వాయిదా తీర్మానాలు తీసుకొచ్చి సభ ప్రారంభం అవగానే ప్రశ్నోత్తరాలు జరగకుండా అడ్డుకుంటూ ఉన్నారు అనేది మాత్రం పెద్ద ఎత్తున ఆగ్రహం మాత్రం బుగ్గన రాజేంద్రనాథ్ వ్యక్తం చేసిన పరిస్థితి కనపడుతుంది. ఆ తర్వాత కూడా టీడీపీ సభ్యులు ఎక్కడా వెనక్కి తగ్గలేదు. పూర్తి స్థాయిలో తమ నినాదాలు కొనసాగిస్తున్నారు, ఆందోళన కొనసాగిస్తున్నారు. దాంతోపాటు ప్లేకార్డులతోని స్పీకర్ దగ్గరికి వెళ్ళడం పాటు పేపర్లు చింపి స్పీకర్ మీద వేసిన పరిస్థితి కనపడుతుంది. దీంతో మంత్రి అంబటి రాంబాబు జోక్యం చేసుకున్నారు. వెను వెంటనే టీడీపీ సభ్యులు అక్కడి నుంచి బయటకు రావాలి, పూర్తిగా సభ జరిగే విధంగా కూడా సహకరించాలనేది మాత్రం ఆయన చెప్పినా సరే టీడీపీ సభ్యులు ఎక్కడా వెనక్కి వెనుతిరగలేదు. ఒకనొక పరిస్థితిలోని బాలకృష్ణ మీసం తిప్పడంతోనే అంబటి రాంబాబు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైనా ఉంటే ఈ సైగల లాంటి సైకిల్ లాంటి ఏదైనా ఉంటే కనుక ఆహాభావ హావభావాలు ఎక్కడున్నా సరే పూర్తిగా సినిమాలో చూపించుకోవాలి తప్పితే బయట ఎక్కడా చూపించకూడదు అనేది మాత్రం చెప్పిన పరిస్థితి కనపడుతుంది. దీంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించి సభ్యులు అట్లాగే వైసీపీ మధ్య ఒక్కసారిగా మాటల యుద్ధం జరిగిన వెంటనే వైసీపీ వాళ్ళు కూడా పోడియం వద్దకు వచ్చే ప్రయత్నం చేశారు. దీంతోనే బాలకృష్ణ సైగలకు ఇటు శ్రీకా శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా ఉన్న వైసీపీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తొడగొట్టడంతోనే ఒక్కసారిగా పరిస్థితి తీవ్ర స్థాయిలో గందరగోళంగా మారింది. దీంతో స్పీకర్ ప్రస్తుతం సభను వాయిదా వేస్తూ వాయిదా వేసే పరిస్థితి కనపడుతుంది. అయితే సభ జరుగుతున్న సమయంలోని టీడీపీ సభ్యుల ఆందోళనలోని వైసీపీ సభ్యులు కూడా పాల్గొనడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వైసీపీ బహిష్కృత ఎమ్మెల్యేలుగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అట్లాగే తాడికొండ ఎమ్మెల్యే తాడికొండ ఎమ్మెల్యేగా ఉన్న శ్రీదేవి కూడా పాల్గొనడం ఇటు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా నిదానాలు చేయడంతో మరింత వైసీపీ ఎమ్మెల్యేలు రెచ్చగొట్టేటట్లుగా కనపడింది. దీంతో పరిస్థితికి తీవ్ర స్థాయిలో కనపడిన పరిస్థితి కనపడుతుంది. కొద్దిసేపటి క్రితమే అంబటి రాంబాబు బయటకు వచ్చి assembly points assembly media points లో చర్చ స్పందించారు ఈ విషయానికి సంబంధించి. అయితే లోపల పూర్తిగా తెలుగుదేశం పార్టీ సభ్యులు రెచ్చగొట్టే రెచ్చగొట్టే విధంగా సైగలు చేశారు. దాంతో పాటు వైసీపీ సభ్యుల సంబంధించి కూడా తీవ్ర స్థాయిలోని తీవ్ర స్థాయిలోని మాటల మాటల యుద్ధం జరిగింది. అయితే చంద్రబాబుకు సంబంధించి అరెస్టు ఉంటే కనుక న్యాయస్థానంలో చూసుకోవాలి. అయితే ప్రభుత్వం మాత్రం చర్చించడానికి సిద్ధంగానే ఉంది, కానీ ప్రాపర్ వేతో రావాల్సి ఉంటుంది. ఎందుకు ప్రశ్నోత్తరాలను అడ్డుపడుతున్నారని మాత్రం అంబటి రాంబాబు ఒక ఆగ్రహం వ్యక్తం చేసినతో పాటు చంద్రబాబు బాలకృష్ణ కావాలని చెప్పి మీసం తిప్పి హావభావాలతోని వైసీపీ సభ్యులు రెచ్చగొట్టారు. లోపల ఒక సభలో ఏ విధంగా ఉండాలి అనే దానిపై కూడా పూర్తిగా ఎమ్మెల్యేలు టీడీపీ ఎమ్మెల్యేలు పూర్తిగా క్రమశిక్షణ తప్పారు అనేది మాత్రం ఆయన చెప్పడం జరిగింది. అంటే ఓవరాల్ గా పరిస్థితి చూసినట్టయితే చేజారిపోయిందని చెప్పుకోవచ్చు. స్పీకర్ వద్ద నుంచి కూడా చేజారిపోవడంతోనే పరిస్థితి స్పీకర్ వాయిదా వేశారు. లోపల సభ ప్రారంభమైన వెంటనే ప్రశ్నోత్తరాల ప్రశ్నోత్తరాలను స్పీకర్ ప్రారంభించారు. ఇటు ఎమ్మెల్యేలందరూ కూడా ప్రశ్నోత్తరాల్లో పాల్గొన్నారు, మంత్రులు సమాధానం చెప్తున్నారు. అయినా సరే అది కొంత సమయము ప్రశ్నోత్తరాలు కొనసాగించే ప్రయత్నం కూడా స్పీకర్ చేశారు. అయితే అయినా సరే టీడీపీ సభ్యులు మరింత దగ్గరికి రావటం, స్పీకర్ వద్దకు రావడంతో పెద్ద ఎత్తున నిదానాలు చేయటము, స్పీకర్ కి సంబంధించిన మానిటర్ ను కూడా మానిటర్ మానిటర్ కూడా పట్టుకునే ప్రయత్నం చేసిన పరిస్థితి కనపడింది. దీంతో ఏమీ చేయని పరిస్థితుల్లో మంత్రులు కూడా జోక్యం చేసుకున్నారు. మంత్రులు కూడా ఇదే రీతిలోని ఇదే రీతిలోని కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే బాలకృష్ణ మీసం తిప్పుతోని సభ సభ ఒక్కసారి గందరగోళ పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. మీ మీసం తిప్పిన వెంటనే మరో పక్క వైసీపీకి సంబంధించిన సభ్యులు కూడా అదే రీతిలోని రియాక్షన్ ఇవ్వడంతో సభ ఒక్కసారిగా తీవ్ర స్థాయిలో మారింది. ఎమ్మెల్యేలు టీడీపీ ఎమ్మెల్యేలు రెచ్చగొట్టిన రెచ్చగొట్టారు, అందుకనే వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ముందుకు వచ్చారని మాత్రం మంత్రులు చెప్తున్నారు. దీంతో పరిస్థితి తీవ్ర స్థాయిలో అయింది. అయితే ప్రస్తుతం సభ వాయిదా పడిన పరిస్థితి కనబడుతుంది. సభ వాయిదా తర్వాత మళ్లీ ప్రారంభమవుతే ఇదే పరిస్థితి ఉంటుందా లేదా అనేది మాత్రం చూడాల్సి ఉంది. అయితే కొద్దిసేపు అంటే ఉదయం పదకొండు గంటల సమయంలోని బిఎస్సి సమావేశం ఉంది. అంటే బిఎస్సి సమావేశంలోని ఖచ్చితంగా తమ వాదన వినిపించుకోవచ్చు, తమ ఎటువంటి అంశాలను సభలో చర్చించాలి అనే దానిపై కూడా ఒక ఫార్మెట్ లోనే టీడీపీ సభ్యులు రావాలి అనేది మాత్రం శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్న బుగ్గన అసెంబ్లీలో ప్రకటించిన నేపథ్యంలో టీడీపీ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందని చూడాల్సి ఉంది. అయితే ప్రభుత్వం మాత్రం పూర్తి స్థాయిలో చర్చించడానికి సిద్ధంగా ఉంది. తాము అడిగే ప్రతి ప్రశ్నకు అప్పుడు జరిగిన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్, చంద్రబాబు అరెస్టుకు సంబంధించిన ప్రశ్నకు టీడీపీ సభ్యులు సమాధానం చెప్తారా అనేది మాత్రం మంత్రి బుగ్గన చెప్పిన నేపథ్యంలో టీడీపీ రియాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, మళ్ళా వాయిదా తర్వాత తిరిగి సభ ప్రారంభమవుతే ఇదే పరిస్థితి నెలకొంటుందా లేదా అనేది మాత్రం చూడాల్సి ఉంది. ప్రస్తుతం సభ మాత్రం వాయిదా వాయింది. తొలి రోజే తీవ్ర స్థాయిలో గందరగోళ పరిస్థితి మధ్య సభ వాయిదా పడటం మాత్రం ఒక్కసారిగా రానున్న రోజులు అంటే ఇంకో ఇరవై ఏడో తారీఖు వరకు కూడా ప్రభుత్వం సభ నిర్వహించే అవకాశాలు కనబడుతున్న నేపథ్యంలో, అసెంబ్లీ నిర్వహించే అవకాశాలు కనబడుతున్న నేపథ్యంలోని పరిస్థితి ఏ విధంగా మారబోతుంది అనేది మాత్రం చూడాల్సింది. మరి కాసేపట్లోని అసెంబ్లీ తిరిగి ప్రారంభం కాబోతుంది.
Right, thank you Ghalib.